మాస్టర్తో మాటామంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రకృతి ప్రసాద్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మా ఫ్రెండ్ విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ పెద్ద ఆఫీసర్ అనమాట అండి. అతను మీ ఇంటర్వ్యూ ఉంది Prakruthi vanam Prasad గారితో అని చెప్పారు అనమాట. ఆయన అడిగిన ప్రశ్న ఏంటంటే, జీవి శేషుడు ఆయన పేరు, ఈయన అవలంబిస్తున్న పద్ధతులు వాళ్ళ తాత ముత్తాతల నుంచి వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వచ్చిందా, లేదంటే ఈయన సొంతగా కనిపెట్టారా?
యాక్చువల్గా కరెక్ట్గా మా ఫాదర్ అగ్రికల్చరు కొన్ని విషయాలు, ఆయన కమ్యూనిస్ట్ భావాలు, అందరితో అందరినీ గౌరవంగా చూడాలా, ఇంకా మనకంటే చిన్నవాళ్ళు ఇంకా గౌరవంగా చూడాలా, ఇట్లాంటివన్నీ వచ్చిన వాళ్ళకి, ఇంటికి వచ్చిన అతిథులకి అందరికీ మనకు చేతనైన సాయం చేయాలా, వాళ్ళకు భోజనం పెట్టి పంపించాలా మా అమ్మ దగ్గర నుంచి, ఇట్లాంటివన్నీ వచ్చింటాయి. కానీ మా నాన్న దగ్గర నుంచి రాందేమంటే ఆయన ఎక్కువ మందుల మీద ఆధారపడేవాడు.
అన్నిటికీ మందుల మీద.
ఆయన ఆ కాలంలోనే కొంచెం చదువుకున్నారు కదా, ఆ కాలంలో ఎయిత్ ఫారము సెవెంత్ ఫారము అంటారు. ఆ చదువుకే వాళ్ళకి మంచి ఇంగ్లీష్ వచ్చేది. వాళ్ళకి అప్పుడప్పుడే లేటెస్ట్గా వచ్చినాయి కదా బైపాస్ సర్జరీ, దానికి ఏదో యాంటీబయాటిక్స్, విటమిన్స్, ఇంకేంటో ఇంకేంటో ఇవన్నీ అవన్నీ పూర్తిగా నమ్మేవాళ్ళు.
Okay.
So they believed in it. ఇప్పుడు చూడండి యంగ్స్టర్స్, అమ్మ ఈ మందులు అలోపతి వద్దురా నాయన, ఈ పొద్దున్నే పరిగెట్టాలా, నువ్వులు పూసుకొని ఎండలో ఉండాలా, అంబలు తాగాల, గట్ట అని యంగ్స్టర్స్ యంగ్ పీపుల్ ఎక్కువ ఉంటారు. కానీ పాతోళ్ళు, I mean not 80 90 కాదు, ఇప్పుడు 60 50 ఉండే వాళ్ళందరూ మందుల మీదనే ఇప్పుడు కూడా ఆధారపడతారు. దాని మీద చాలా చాలా నమ్మకం వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ కాలంలో ప్రాబబ్లీ టీవీలో అడ్వర్టైజ్మెంట్లు చేసి అమ్మేది లేదు.
అవునండి.
సో డాక్టర్లు చెప్పింది, ఇంకెవరో పెద్దోళ్ళు చెప్పింది, చదువుకున్న వాళ్ళు చెప్పింది నిజమేమో నమ్మేవాడు. ఇప్పుడు చదువు సామాన్యుని మోసం చేసేదానికి ఉపయోగిస్తా ఉంటారు.
<laughs> ఓ అది.
అందుకని పాపము వాళ్ళకి తెలుసుకునే లోపల it's too late. అప్పటికే నీకు మందులు, టూత్ పేస్ట్లు, క్రీములు, పౌడర్లు, ప్యాకెట్ వాళ్ళు, ఇవి చెత్త చెదర, ప్యాకెట్ ఫుడ్, అన్ని న్యూట్రియంట్ రిచ్, ఇది అది బాక్స్లు వేసి అట్లా చదువుని నువ్వు చదువుకున్నావంటే ఇంకా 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 జాగ్రత్తగా నేను ఎట్లా మోసం చేయాలనే వ్యవస్థ ఏర్పడింది. కాబట్టి మా ఫాదర్ దగ్గర నుంచి ఆ మందులు వేసుకునేది, ఆ లైఫ్ స్టైల్ని ఇంకా యాక్టివ్గా పెట్టుకోవాలంటే మనం ఇంకా లేజినెస్ లేకుండా బయటపడి అర్లీ మార్నింగ్ లేయాలా. ఇట్లా మా ఫాదర్ 8 అవర్స్ నిద్రపోవాలా, 10 అవర్స్ నిద్రపోవాలా, పిల్లోళ్ళు లేపకూడదు అనేవాడు. నిద్ర లేకపోయినా జీవితం గడపాలనుకునేవాడు నేను. This is more towards getting connected to the nature.
అయితే నాకు అర్థమైందంటే ఇది మీ ఓన్ స్టైల్, ఇది మీ నాన్నగారు పాటించింది కాదు మీరు చెప్పేయన్ని ఇప్పుడు.
అదే జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పేది, ఎవరు స్టైల్ వాళ్ళకు ఉండాలా అని, ఎవరు పాత వాళ్ళు నడవాలా, ఎవరు పాత్ర నడవద్దు అని.
అవును.
సో ఇది నేను ఎక్స్పీరియన్స్ అయ్యి నేను కూడా అసిడిటీకి అల్సర్కి మందులు మా నాన్నలాగా అర్థం చేసుకొని దాన్ని డాక్టర్లు తెరిచి గూగుల్ సెర్చ్ చేసి అదేంటి లేటెస్ట్ వచ్చింది ఇవన్నీ చేసినప్పుడు అంతా పోలా నాకు జబ్బులు. ఎప్పుడైతే రాగి ముద్ద రాగి సంగటి తిని నా లైఫ్ స్టైల్ మారిందో అప్పుడు బాగుంది. అప్పుడు మొదలు అరే ఇది మా ఫాదర్ తెల్ల, సో ఆయనకి ప్రాబ్లీ చేసే శక్తి లేకనో, అంటే రోజు రన్నింగ్ చేయాలా, పొద్దున ఫిట్గా ఉండాలా, కండిషనింగ్ ఉండకూడదు మైండ్లో, ఇన్ని గంటలు నిద్రపోవాలా, ఇంతే తినాలా, ఇట్టే అవన్నీ దాని నుంచి బయటపడితే రియల్ లైఫ్ తెలుస్తుంది. ప్రాబ్లీ ఆయనకి ఎవరు చెప్పలేదేమో. సో అది నేను సుభాష్ పాలేకర్ గారితో జర్నీ చేసినప్పుడు న్యాచురల్ ఫార్మింగ్, కెమికల్స్ వేసి కాదు అని ఆ పద్ధతిలో ఎప్పుడు కనెక్ట్ అయినానో అప్పుడు ప్రకృతి తల్లిలాగా అన్నీ చెప్తా ఉంది.
అవునండి.
సో ఇప్పుడు తల్లి కూడా ఆకలేస్తూ ఉంది, నాకు అమ్మ నొప్పి అంటేనే తల్లి దగ్గర తీసుకుని నాన్న నొప్పి అని మందు రాస్తుంది.
అయితే ఈ మెథడ్ మీ మెథడ్ ఇది. అంటే వంశపారంపర్యంగా,
నాది నేచర్లో ఉండేదే, నేచర్లో ఉండేదే. నేను
అంటే మీ వంశపారంపర్యంగా రాలేదు అది.
లేదు, డెఫినెట్గా లేదు, డెఫినెట్గా లేదు. ఎందుకంటే అట్లా ఎప్పుడు ఉండదండి. ఇప్పుడు 50 ఏళ్ల ముందర మంచిగా గుడిసెలేసి, బోద వేసి, చుట్టిల్లు కట్టి, ఆ ఎకో ఫ్రెండ్లీగా చుట్టుపక్కల కార్బన్ ఫుట్ ప్రింట్స్ అని అనవసరంగా కార్బన్ అంతా లేకుండా, అక్కడ చేతబావులు చేసుకొని కరెంట్ లేకుండా, డీజిల్ లేకుండా ఎద్దులతో ఇవన్నీ ఉన్నాయి. 50 ఏళ్ల తర్వాత థింగ్స్ మారినాయి కదా. సో మార్పు అనేది సహజం.
అది యాంత్రికంగా అయిపోయింది లైఫ్ ఇప్పుడు
ఆ మార్పుకు నువ్వు మెంటల్గా ప్రిపేర్ అయితేనే జీవించగలుగుతావు. నది స్టార్ట్ అయినప్పుడు గోదావరి ఎక్కడో ఇంతగా ఉంటుంది, మళ్ళీ దూకుతుంది, పాయలుగా జీలుతుంది, ఎగురుతుంది, దూకుతుంది, పోయి సముద్రంలో కలిసే వరకు దాని ఏంటి నిలుపుకుంటుంది గోదావరి, సముద్రం కలిసి కలిసిపోయినట్లు లెక్క.
కొద్దిగా. అవునండి,
సో అట్లా మన జీవన విధానం కూడా మారుతా రావాలా.
అవునండి.
ఇప్పుడు నేను బోద ఇండ్లు కట్టుకొని వాళ్ళు లేరు, లాది మిద్దంట డిఫరెంట్ ఇటుకలతో మట్టితో ఇండ్లు ఇవన్నీ కట్టేవాళ్ళు లేరు, కట్టిన మెయింటెనెన్స్ చేయలేము, ఇట్లా ఇష్యూస్ అన్నీ ఉన్నాయి కదా. సో మనము మార్పుకు రెడీగా ఉండడం అనేదే లైఫ్ కంఫర్ట్ని ఇస్తుంది.